రాజకీయం అంటే ఏటో తెలియని మనుషులు రాజకీయాల్లోకి రావటం, వచ్చాడు పో కంచె బూరెల బుట్టలో పడ్డట్టు అందలం ఎక్కటం అంతా చాలా ఈజీగా జరిగిపోతే ఇక దాని ఇలువెట్ట తెలుస్తుంది వాళ్ళకు? ప్రజలంటే ఏటో ఎట్టా అర్థమవుతుంది? అందుకే జగనన్నకు ఇప్పటికీ రాజకీయం చేయటం చేతకాటం లేదు. చంద్రబాబు గారు గొట్టాల ముందుకు వచ్చినప్పుడల్లా చెప్పే మాట ఒకటే, జగన్ లాంటి మనుషులు రాజకీయాలకు పనికిరారు అని. రాజకీయం అంటే జగనన్నకు అడ్డగోలుగా సంపాదించుకోవటం, ప్యాలెస్లు కట్టుకోవటం, తనకు నచ్చనోళ్లను రాచి రంపానెట్టడం, ప్రజలకు చిల్లర పారెత్తే పడుంటారు అనుకోవటం. ఇదిగా ఇదే జగనన్నకు తెలిసిన రాజకీయం. ప్రతిసారి ప్రజలు తన కలబొల్లి కబుర్లకు మోసపోతారు, పడిపోతారు అనుకుంటున్నాడు జగనన్న. ప్రజలు తలుచుకుంటే తన బతికి ఎందుకు పనికి రాకుండా చేయగలరని ఇంకా గ్రహించలేకపోతున్నాడు అన్నయ్య. ఇప్పటికే ఓసారి 11 సీట్లు ఇచ్చి దారుణాతి దారుణంగా ఓడగొట్టారు. అయినా సరే ఇంకా అన్నకు బుద్ధి రావటం లేదు. అన్నింటికి మించి జగనన్న అమరావతి గురించి మాట్లాడుతుంటేనే జనం నోటి మీద చెయ్యేసుకుంటున్నారు, ముక్కున ఏలేసుకుంటున్నారు. అమరావతిని నదిలో కడేస్తున్నారు, సుప్రీంకోర్టు స్పందించాలని మరోసారి ఈ సంకెక్కాడు. 5 ఏళ్లు అమరావతిని ఎన్ని రకాలుగా నాశనం చేయాలో అన్ని రకాలుగా చేశాడు. ఇంకా కూడా దాని మీద పగపోవటం లేదు. జగనన్న మాటలు విని ఏపీ ప్రజలంతా చీకొడుతుంటే సడన్ గా సజ్జల ఊడిపడ్డాడు. అయ్య బాబోయ్, మా జగనన్న అట్ట అనలేదు, అమరావతి అంటే మాకు పుణ్యక్షేత్రంతో సమానం, అమరావతి అంటే మాకు ప్యానం అన్నట్టు కట్టింగ్లు ఇచ్చాడు. జగనన్న రాజనాల ఏశాలు, సజ్జల నాగభూషణం ఏశాలు ఏపీ ప్రజలకు తెలివా చెప్పండి. YCP వాళ్ళు అమరావతి మీద ప్రేమ చూపించడం అంటే దానికంటే పెద్ద అబద్ధం మరొకటి ఉండదు. జగనన్నట ఎప్పుడు రాష్ట్రానికి ద్రోహం చేయాలని చూడలేదట. ప్రజల్ని చాలా తక్కువ అంచనా ఎత్తున్నారు జగనన్న సజ్జల. ఆ లేడీ చెబితే అది ప్రజలు గుడ్డిగా నమ్మేస్తారని కలలు కంటున్నారు. ఏపీలో బడికెళ్ళే పిల్లోడిని అడిగినా చెబుతాడు YCP అంటేనే పిచ్చోళ్ళ పార్టీ అని. ఏటి చేసినా డ్రామాలు చేయటం, చెడ్డ పనులు చేసి దాన్ని మంచి పని అని కవర్ చేసుకోవటం, అసలు అలా రాజకీయమే ఓ పెద్ద సర్కస్ రాజకీయం అని అందరికీ అర్థమైపోయినది. YCP వాళ్ళు వాళ్ళు బాగుపట్టాకి ఎన్నికల్లో గెలవాలనుకుంటారు తప్ప రాష్ట్రానికి ప్రజలకు ఏటి చేయరని ప్రతి ఒక్కరికి అర్థమైపోయినది. ఇప్పుడు తాను మళ్ళీ అదే ఎడ్డిమో వేసుకొని కబుర్లు చెబితేనో, పాదయాత్ర చేసి తల మీద ముద్దులెడితేనో, లేకపోతే మందబలం చూపిస్తేనో, డబ్బులు పంచితేనో జనం ఓట్లేస్తారనుకుంటున్నాడు జగనన్నయ్య. అట్లాంటి పరిస్థితి ఎప్పుడో పోయింది. జగనన్న తల కిందికి కాళ్ళు పైకి చేసినా సరే అన్న పప్పులేటి ఉడకవు. కాసేపు అమరావతి మీద ప్రేమ చూపిస్తాడు, కాసేపు ఈసం కక్కుతాడు. జగనన్న ఎంత కన్నింగు నాయకుడు, ఆయన్ని రాజకీయాలకు పనికిరాడని ఎందుకంటారో చాలా మందికి ఇప్పుడు తెలుస్తోంది.